ఏకాంతమైన చర్చలు జరిపినారు, గంటలు గంటలు మాట్లాడుకున్నారు, హలాయి బలాయి చేసుకున్నారు, you know biryani తిన్నారు, ఐదారు గంటలు మాట్లాడినారు. Entire media was reporting, they are discussing river water sharing. దయచేసి గమనించాలి, అనేక సందర్భాల్లో బిర్యానీ తింటారు, గంటలు గంటలు మాట్లాడతారు. వాళ్ళు కలిసినప్పుడల్లా తెలంగాణకి రివర్ వాటర్ షేరింగ్లో అన్యాయం జరుగుతుంది. Now I just tell you, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ డేట్స్ విజిట్ చేసిన ప్రగతి భవన్ కూడా మీకు ఇస్తాం. ఆ తర్వాత ఇంకొంత లాస్ట్లో ఇంకొంత ప్రూఫ్ కూడా ఇస్తాం మీకు. జగన్మోహన్ రెడ్డి గారు no we
Sir
okay we stand by what we show, we stand by that.
sir sir Mini mini minister గారు మినిస్టర్ గారు మినిస్టర్ గారు
Okay, నేనేమంటున్నా, సభ్యులందరూ తెలవాలి, బీఆర్ఎస్ సభ్యులు తెలవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ రికార్డ్ వాళ్ళ శాసనసభలో కేసీఆర్ చాలా గొప్పోడు, కేసీఆర్ చాలా గొప్పోడు, వాళ్ళ నీళ్ళు కూడా మనకి ఇస్తున్నారని చెప్పి పొగిడిండు. You need you need any more proof? You need any more proof? You need any more proof? Anyway, now అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నదీ జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆనాటి కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న యూపీఏ రివర్ వాటర్స్లో రివర్ వాటర్ ఇష్యూస్లో తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఇతర ఇష్యూస్లో కూడా తెలంగాణ రాష్ట్రం సపరేట్గా ఉంటే they can protect their water rights అనుకుంటే వీళ్ళ అధికారంలోకి వచ్చి పదేళ్ల పాటు ఇంకా డ్యామేజ్ చేశారు. ఇప్పుడు ఉదాహరణకి G O two nought three dated fifth May twenty twenty issued by Andhra Pradesh. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరండి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి ఎవరు వచ్చి కలుస్తున్న వారిని? మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆంధ్రప్రదేశ్ ఏమో ఈ స్కీమ్స్ కడుతూ మన నీళ్ళు తీసుకుపోతూ, వాళ్ళేమో మరి ఏకాంతంగా చర్చలు జరుపుకుంటూ హలాయి బలాయి చేసుకుంటూ విందులు వినోదాలు చేసుకుంటున్నారు. స్పెసిఫికలీ బీఆర్ఎస్ సభ్యులు కూడా మనం చేస్తున్నా, ఇది don't look on party lines, ఇది తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. Andhra Pradesh issued G O number two nought three to take up Rayalaseema lift irrigation scheme to draw three T M C per day, three T M C per day. అంటే ఓకే సరే హరీష్ రావు గారు మీరు నా తర్వాత మాట్లాడండి. ఎందుకు అంటే capacity of thirty four thousand seven hundred cusecs అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే Rayalaseema lift irrigation scheme three T M C per day ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు cusecs at a level of seven ninety seven feet. That is from the bottom bottom of Srisailam reservoir. అంటే రిజర్వాయర్ కింద నుంచి. హరీష్ రావు గారు దీన్ని ఒప్పుకుంటారా మీరు? మరి సి ఒక నిమిషం, ఇది ఒక నిమిషం. No, there is no work is going on. అంటే మీరెవరు కోర్టుకు పోలే. మహారాష్ట్ర ఇది మహబూబ్నగర్ జిల్లాలో ఒక శ్రీనివాస ఎన్జిఓ పోయిండు. నో నో మీరా? రేవంత్ రెడ్డి గారు పోయిండు. ఓకే ఓకే సరే ఓకే సరే.
మినిస్టర్ గారు, minister.
No Pothireddypadu head regulator. Okay అయిలే నేను డిస్పై పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఒకతనికి హిస్టరీ ఇవ్వాలి. Capacity with eleven thousand one fifty cusecs in nineteen eighty seven, increased to forty-four thousand cusecs in two thousand five, now being enhanced to ninety-two thousand cusecs. అసలు ఏంటిది, what is this? అంటే eight T M C per day, eight T M C per day అంటే సభ్యులందరికీ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. Srisailam water comes to Nagarjuna Sagar. Srisailam left bank right bank రెండు పవర్ ప్రాజెక్ట్స్. శ్రీశైలం మీద హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్, రెండు పవర్ ప్రాజెక్ట్స్ ఫుల్గా పనిచేస్తూ మొత్తం వాటర్ నదిలో వచ్చేసి అది నాగార్జున వస్తే it works out to seven T M C per day నది ప్రవాహం. వీళ్ళు being enhanced to ninety two thousand five ninety cusecs is eight T M C per day. అంటే నది మొత్తం డైవర్ట్ చేసుకోపోయినట్టే. ఎవరి హయాంలో అయింది? వాళ్ళ హయాంలో అయింది అది. నో ఓకే మీ హయాంలో అయింది. శ్రీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు జ- జ- జగన్మోహన్ రెడ్డి గారు అరే వారు కేసీఆర్తో మరి ప్రగతి భవన్లో ఏకాంత చర్చలు జరిపిన డేట్స్ కూడా ఇచ్చిన. ఓకే.